Welcome to T V forty nine news. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని ప్రముఖ గోదావరిఖని డాక్టర్ ర్యాలీ శ్రీనివాస్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో గల శాఖ గ్రంథాలయంలో నిర్వహిస్తున్న వేసవి విజ్ఞాన తరగతుల కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులు విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఖాళీ సమయాలలో గ్రంథాలయాలను సందర్శించి పుస్తక పఠనం ద్వారా పోటీ పరీక్షల్లో ప్రతిభ కనబరచాలని విజ్ఞప్తి చేశారు. చిన్నతనం నుండి విజ్ఞానం పెంపొందిన నాడే ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉందని అన్నారు. లైబ్రేరియన్ వెంకటరమణ, సహాయకురాలు వనజాక్షిలు పాల్గొన్నారు.
ఇక్కడ వెళ్ళడం ఉండట్లేదా?
మామూలు ఇక్కడ పగలట్లేదు.
తీసుకున్నారా ఫోటో? వస్తుంది. అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా బల్లలో కిందకి దిగు, కిందకి దిగు. హలో నమస్తే గురువు. అదే అదే చెప్పేటప్పుడు ఫోన్ చేసి పెద్ద సినిమా డైరెక్టర్ లాంటి వాళ్ళు అందరూ ఉంటారు. ఫ్యాషన్ ఏంటంటే పాఠం చెప్పాలి, పిల్లలకు పాఠం చెప్పడం, పిల్లలు పది మంది మార్చాలి, పిల్లలు విజ్ఞానం పాల్గొనక ఏమేమి చెప్పాలో అలాంటి అందరికీ. వేసవి కాలంలోనే గ్రంథాలయాలు ప్రత్యేకంగా విద్యార్థుల కోసం నిర్వహించేటటువంటి తరగతి అంతే కదా. మరి విజ్ఞానం అంటే ఏంటి? జాగ్రత్తగా తెలిసి జ్ఞానము అనేటువంటి పదము ముందు తెలిస్తే విజ్ఞానము అనేటువంటి తెలుస్తుంది. మనము పాఠ్యపుస్తకాల మీద విజ్ఞాన శాస్త్రము అని అంటదా? ఏంటిది? ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? ఇంగ్లీష్లో మీకు ఒక పేపర్ ఒక పేపర్ ఉంటుంది కదా, ఒక పుస్తకం ఉంటుంది కదా, టెక్స్ట్ ఉంటుంది ఒకటి. ఏమిటది? మీకు ఒక పుస్తకము పరీక్షలు రాసడానికి ఇప్పుడు తెలుగు, ఇంగ్లీషు ఇలా ఉంటాయా? మ్యాథ్స్, సైన్స్ ఉందా? మరి ఇంగ్లీష్లో మరి సైన్స్ అంటే ఏంటి తెలుగులో? అవునా? మీరు ఏదో పరిసరాల విజ్ఞానము వన్, పరిసరాల విజ్ఞానము టూ అని ఉంటాయి కదా. విజ్ఞానం అనే పదం అందులో ఉందా లేదా? సైన్స్ విజ్ఞానము అనేటువంటిది అర్థంలో చెప్పుకుంటాం కదా. మరి జ్ఞానము అంటే ఏంటి అది తెలియాలి ముందు. మరి విజ్ఞాన తరగతులు కదా. ముందు జ్ఞా అనేటువంటి సంస్కృత పదానికి జ్ఞా అనేటువంటి ఒక ధాతుపదం అనమాట. మూలములో మనకి ఏదైనా ఒక పదం ఏర్పడాలంటే ఒక ఏకాక్షర శబ్దం ఉంటుంది సంస్కృతంలో. ఆ ఏకాక్షర శబ్దం నుంచి మనం పదాలని రాసుకుంటూ ఉంటాం. ఇప్పుడు జ్ఞా అంటే ఉద్భవించుట. అప్పటి వరకు మీకు తెలియనటువంటి విషయం తెలిస్తే దాన్ని ఏమంటారంటే జ్ఞానము అంటారు. అర్థమవుతుందా? జ్ఞానం అంటే తెలియబడినది అని అర్థం.
జ్ఞానం అంటే ఏంటి? తెలియబడినది.
తెలియబడింది.
అంటే అప్పటి వరకు నీకు తెలియంది తెలిస్తే నీకేమున్నట్టప్పుడు జ్ఞానము ఉన్నది.
జ్ఞానం.
అర్థమైందమ్మా? విజ్ఞానం అని ఎందుకన్నాడంటే దాని యొక్క పరిధి ఎంత ఉందో. జ్ఞానం అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇదేమిటిది?
ఫోర్.
ఫోన్ అనేటువంటి విషయం నీకు తెలిసిపోయింది. ఎక్కడ చూసినా ఎవరి దగ్గర చూసినా అతని దగ్గర ఏముందని చెప్తావు? ఫోన్ ఉందని చెప్తావు.
ఫోర్.
దీనికి సంబంధించి మిగతా విషయాలు కూడా నీకు తెలియాలి కదా. దీన్ని ఎలా ఆన్ చేస్తారు, తీసిన తర్వాత దీన్ని స్క్రీన్ ఎలా వాడతారు, దీంట్లో ఏ ఏ విషయాలు ఉన్నాయి అనేటువంటిది అన్ని చూస్తారా? గేమ్స్ ఉన్నాయా, లేకపోతే లైబ్రరీ బుక్స్ ఇందులో వస్తున్నాయా, గూగుల్ ఉందా, లేకపోతే యూట్యూబ్ ఉందా, లేకపోతే అదేంటి ఫ్రీ ఫైర్ గేమ్ ఉందా, ఇవన్నీ చూస్తారా? అంటే విస్తృత అన్నమాట. దాని యొక్క పరిధి ఎంత ఉందో, అంటే ఇది ఏమేమి చెప్పగలదో అన్నింటి గురించి సమగ్రంగా నువ్వు తెలుసుకుంటే అప్పుడు ఏమనాలి దాన్ని?
విజ్ఞానం.
విజ్ఞానము. అర్థమవుతుందా? అంటే ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకుంటున్నప్పుడు దాని యొక్క పరిధి ఎంత మేరకు ఉందో, ఎక్కడ వరకు అది వ్యాపించి ఉందో అంతటినీ తెలుసుకోవడాన్ని ఏమంటారు?
విజ్ఞానం.
విజ్ఞానము. అర్థమైందా?